ఓటమి గెలుపు మీలో ఎవరిది, ఈసారి చివరి కెప్టెన్ ఎవరు అవ్వబోతున్నారు అంటూ హౌస్ లోపలికి ఇక్కడ గౌతమ్తో పాటు ప్రియాంకని ఎంటర్ చేసేసారు. ఇక వీళ్ళని ఓడించి కెప్టెన్ అయ్యే సత్తా మీలో ఎవరికి ఉంది అంటూ ఆట ఆడటం మొదలు పెట్టేశారు. ఇక భరణి గారితో గౌతమ్ అయితే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో అయితే ఆడడం, అలానే భరణి గౌతమ్ని ఓడించడం జరిగింది. ఇకపోతే గౌతమ్ ఇక్కడ కావాలని ఓడిపోయాడు అని చెప్పొచ్చు కాస్తంత వరకు. అయినప్పటికీ కూడా భరణి గారు కెప్టెన్ అవ్వడం హౌస్మేట్స్ అందరికీ కావాలి. ఇక హౌస్ లోపలికి వచ్చిన గౌతమ్ అయితే అందరి కోసం మాట్లాడుతూ ఇంకా తనుజ విషయానికి వచ్చేసారు. తనుజ, ఏంటమ్మా నువ్వేమైనా వాటర్ ట్యాంక్ పెట్టుకొని తిరుగుతున్నావా ఏంటి? ఎప్పటికప్పుడు ట్యాప్ ఓపెన్ చేస్తూనే ఉంటావు. నువ్వు ఏడుస్తే నీ ఫ్యాన్స్ కూడా ఏడుస్తున్నారు, నువ్వు నవ్వితే నీ ఫ్యాన్స్ కూడా నవ్వుతున్నారు, కాస్తంత నవ్వుతూ ఉండు అంటూ గౌతమ్ అయితే ఆట పట్టిస్తారు. ఇక కళ్యాణ్ విషయానికి వచ్చినప్పటికీ నమ్మకు నమ్మకు ఆడోళ్ళ మాటలు నమ్మకు అంటూ గౌతమ్ పాడిన పాట ఇప్పుడు హైలైట్గా నిలిచింది కళ్యాణ్ విషయంలో. ఇక తన సింగిల్ గేమ్ అలానే సోల్జర్ సింగిల్గానే ఉండాలి అంటూ తను చెప్పిన హింట్స్ కళ్యాణ్కి బాగా తలకెక్కుతున్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే వీకెండ్ ఫ్యామిలీ వీక్లో సైతం అదేవిధంగా కళ్యాణ్ని మంచి బూస్టప్ ఇచ్చిన ఫ్యామిలీ ఇప్పుడు హౌస్ లోపలికి ఎంటర్ అయిన వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చేసిన కంటెస్టెంట్స్ కూడా అదే విధంగా చెప్తూ కనిపించేశారు. మరి రెండు వారాల్లో కళ్యాణ్ ఆట ఇంకెంత మెరుగుపడిపోతుందో చూడాల్సి ఉంది.